chevella నియోజకవర్గానికి సంబంధించి కోటీశ్వరులు పోటీ పడడం జరుగుతుంది. కుబేరుల కథనం అనే కోణంలో ఇక్కడ వార్త రావడం జరిగింది. చేవెళ్ల నియోజకవర్గంలో congress, bjp, brs పార్టీల తరపున పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కోటీశ్వరులు, పెద్ద పెద్ద బిజినెస్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్న కోటీశ్వరులు. వీళ్ళకి సంబంధించిన వార్త ఒకసారి చూస్తే కుబేరుల కథనం. అయితే ఈ కోటీశ్వరులు ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో డబ్బే ప్రధానంగా ఉంది, డబ్బు కులాలే ప్రభావం చూపిస్తున్నాయి కాబట్టి అదేవిధంగా డబ్బు కానీ కులాలకు కానీ కొదవలేని ముగ్గురు నాయకులు ఎక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది ఇక్కడ అనే కోణంలో ఒక వార్త రావడం జరిగింది. కుబేరుల కథనం, చేవెళ్లలో శ్రీమంతుల మధ్య త్రిముఖ పోరు, రంజిత్ రెడ్డికి అసంతృప్త నేతల తలపోటు, గెలవాలనే సంకల్పంతో విశ్వేశ్వరరెడ్డి పట్టు, బీసీ కార్డుతో పావులు కదుపుతున్న kasanignaneshwar ఇప్పటికే బీసీల నుంచి దూరం కావడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి తెలంగాణ రాష్ట్రం వద్దన్నటువంటి టీడీపీ చంద్రబాబు సంఖలోకి వెళ్ళి ఆ టీడీపీ రాష్ట్ర అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రిగా 10 ఏళ్లు కొనసాగి తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా, సామాజికంగా అనేక రంగాల్లో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ముఖ్యమంత్రి kcr దగ్గర సంఖలో వెళ్ళి కూర్చోవడం జరిగింది. అంటే kasanignaneshwar గతంలో బీసీల కోసం తీవ్ర ప్రయత్నం చేసినప్పటికీ బీసీలని ఏక ఛత్రాధిపతి అంటే బీసీలందరినీ కూడా ఒకే స్టేజ్కి తీసుకురావడంలో క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది. బీసీల గొంతుగా కొన్నేళ్ల పాటు నిలవడం జరిగింది. కానీ అవినీతి అక్రమార్కులకు, ప్రజల మనోభావాలకు విరుద్ధంగా పనిచేస్తున్నటువంటి నేతల సంఖ్యలో కూర్చుకోవడం జరిగింది. కాబట్టి kasanignaneshwar బీసీలకు ఇప్పటికే దూరం కావడం జరిగింది. ఈయనతోనే అయ్యేది ఏమీ లేదు. చేవెళ్లలో kasanignaneshwar ఎఫెక్ట్ ఏమీ ఉండదు, బీసీలకు ఓట్లేసేది ఏమీ లేదు. ఇక ranjithreddy ఈయన సిట్టింగ్ ఎంపీ, ఈయనతో అయ్యేది లేదు సత్యలేదు. దీని ప్రధాన కారణం ఏంటంటే గతంలో ఈయన టీఆర్ఎస్ పార్టీ ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది. ఎన్నికల కంటే ముందు congress పార్టీలో చేరి మళ్ళీ congress పార్టీ తరఫున పోటీ చేయడం జరుగుతుంది. అయితే congress పార్టీలో టికెట్ వస్తుందనే కోణంలో ఏళ్లకు ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి నేతలు టికెట్ రాని క్రమంలో వాళ్ళందరూ కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. రంజిత్ రెడ్డితో వాళ్ళు కలిసి పనిచేసే అవకాశం లేదు ఎంతగా revanthreddy మొత్తుకున్నా. ఇక bjp నుంచి పోటీ చేస్తున్న kondavishweshwarreddy తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల, అంటే తెలంగాణ ఉద్యమ సమయంలో అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr యొక్క వ్యవహార శైలిపైన తీవ్ర పోరాటం చేయడం జరిగింది. kcr పాలన తీరుతో తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం కావడం జరుగుతుందనే కోణంలో ఆయన పోరాటం చేయడం జరిగింది. సమగ్రమైన విషయ పరిజ్ఞానం ఉన్న నేత, అదేవిధంగా ప్రజల కోసం ప్రజా సమస్యలపైన నిరంతరం పోరాటం చేసే నాయకుడు kondavishweshwarreddy. కాబట్టి chevella నియోజకవర్గంలో సిట్టింగ్ ఎంపీ ranjithreddy, అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన నేతగా చెప్పుకునే kasanignaneshwar వీళ్ళందరినీ ఇద్దరిని కూడా ఓడించి kasanignaneshwar chevella నియోజకవర్గంలో ఖచ్చితంగా గెలిచేందుకు ఆయనకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించిన వార్త చూస్తే హైదరాబాద్ను ఆనుకుని, ఎందుకంటే kasanignaneshwar కుల ఓట్లు పడాలంటే హైదరాబాద్ పరిధిలో పట్టణ పరిధిలో ఉన్నాయి కాబట్టి సెటిలర్స్ ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి కుల ఓట్లు ఇక్కడ ప్రభావం చూపే అవకాశం లేదు కాసాని కానీ లేదంటే టిఆర్ఎస్ పార్టీకి మేలు చేసేందుకు. హైదరాబాద్ను ఆనుకుని ఉండే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం కాస్త విభిన్నం. ఇక్కడ మూడింట రెండొంతుల పట్టణ ప్రాంతం అయితే మిగిలినది గ్రామీణ ప్రాంతం. ఓటర్లలోనూ అత్యధికులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడిన వారు. వారిలో ఆంధ్రప్రదేశ్తో పాటు ఉత్తరప్రదేశ్ నుంచి, ఉత్తరాది నుంచి వచ్చిన వారు ఉన్నారు. ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో congress కంటే బీఆర్ఎస్కు దాదాపు 1,00,000 ఓట్ల అధికంగా రాగా bjp గణనీయంగా 3 లక్షల పైగా ఓట్లు సాధించింది. అందుకే ఇక్కడ లోక్సభ ఎన్నికల్లో ముక్కోణపు పోటీ సాగుతుంది. హ్యాట్రిక్ కొట్టాలని brs, పూర్వ వైభవానికి congress ఖాతా తెరవాలని bjp పోటీ పడుతున్నాయి. సంక్షేమ అభివృద్ధి మంత్రాన్ని congress, మోదీ గ్యారంటీలను bjp, బీసీ కార్డును brs నమ్ముకున్నాయి. ఇక్కడ పాగా వేసేందుకు ప్రధాన పార్టీలు అపర కుబేరులను రంగంలోకి దించాయి. పౌల్ట్రీ వ్యాపారవేత్త సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని congress, మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డిని bjp, మాజీ జడ్పీ చైర్మన్ కాసాని జ్ఞానేశ్వర్ని brs బరిలోకి దించాయి. congress లో కంగాలి. congress ను చేవెళ్లలో సంతృప్తుల బెడద వెంటాడుతుంది. అభ్యర్థి ఎంపిక విషయంలో చివరి వరకు తరతరపడిన congress చివరికి brs సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డిని తీసుకువచ్చి టికెట్ ఇచ్చింది. నిజానికి ఆయన కంటే ముందే పార్టీలో చేరిన మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, ఆయన భార్య వికారాబాద్ జడ్పీ చైర్పర్సన్ సునీత రెడ్డికి చేవెళ్ల టికెట్ ఇస్తారని హామీ ఇచ్చింది. దీంతో ఆమె ప్రచారం కూడా మొదలుపెట్టారు. మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్ తదితరులు కూడా ఈ సీటు ఆశించారు. కానీ అనూహ్యంగా రంజిత్ రెడ్డికి టికెట్ ఇచ్చి సునీతకు మల్కాజిగిరి కేటాయించారు. అయితే రంజిత్ రెడ్డికి టికెట్ ఇవ్వడాన్ని congress సీనియర్లు కొందరు ఇంకా జీర్ణించుకోవడం లేదు. అసంతృప్త నేతలను దారికి తెచ్చుకునే విషయంలో congress నాయకత్వంతో పాటు ranjithreddy కూడా ఇంకా పూర్తి స్థాయిలో సఫలం కాలేదు. ప్రచారంలో కొందరు అంటి ముట్టనట్లుగానే వ్యవహరిస్తున్నారు. కొన్ని చోట్ల బహిరంగంగానే ఆయన అభ్యర్థిత్వాన్ని ప్రశ్నించడం గమనార్హం. నిన్నటి మొన్నటి వరకు congress క్యాడర్పై కేసులు పెట్టిన వారిని తీసుకువచ్చి ఇప్పుడు వారి తరపున ప్రచారం చేయమంటే ఎలా చేస్తామని ప్రశ్నిస్తున్నారు. అసంతృప్త నేతలను పార్టీ నేతలు బుజ్జగించే ప్రయత్నాలు చేస్తున్నారు. చేరికలు గందరగోళంగా మారాయి. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ congress లో చేరేందుకు సిద్ధమై వెనక్కి వెళ్లిపోయారు. పార్టీలో చేరాలనుకుంటున్న నాయకుల భవిష్యత్తుకు హామీ ఇచ్చేవారు, పార్టీలో సీనియర్లకు నచ్చజెప్పే భరోసా ఇచ్చేవారు లేకపోవడం విశేషం. ఇక brs పార్టీ బీసీ కార్డు ఫలించేనా? సిట్టింగ్ సీటును కాపాడుకునేందుకు brs తంటాలు పడుతుంది. అసెంబ్లీ ఎన్నికల్లో 4 సెగ్మెంట్లలో గెలవడమే కాకుండా 1,00,000 పైగా ఓట్లను అధికంగా సాధించిన ఆ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో తొలి నుంచి గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డికే టికెట్ ఇచ్చిన తర్వాత ఆయన కాంగ్రెస్లోకి వెళ్ళిపోయారు. ఆయనతో పాటు కొంతమంది ముఖ్య నేతలు కూడా అదే బాట పట్టారు. బీసీలో కొంత పట్టున్న కాసాని జ్ఞానేశ్వర్ను brs బరిలోకి దించింది. తద్వారా ఇక్కడ బీసీ కార్డును ప్రయోగిస్తుంది. ఉమ్మడి జిల్లాలో మంచి పట్టు ఉండడంతో సబితా రెడ్డికి బాధ్యతలు అప్పగించడం జరిగింది.
ఉమ్మడి జిల్లాలో కొంత పట్టున్న మహేందర్ రెడ్డి పూర్తిస్థాయిలో మల్కాజ్గిరిపైనే దృష్టి కేంద్రీకరించారు. ఈ నేపథ్యంలో నిన్న మొన్నటి వరకు చేవెళ్ల పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్న సీఎం revanthreddy ఇక్కడ గెలుపును సవాల్గా తీసుకుని పనిచేయడం జరుగుతుంది. ఇక కమలం కథనం ఏ విధంగా ఉంది? bjp తన అభ్యర్థిని ఎంతో ముందుగానే ప్రకటించింది. దాంతో ఆ పార్టీ అభ్యర్థి kondavishweshwarreddy అందరికంటే ముందు ప్రచారం ప్రారంభించారు. తాజా రాజకీయ పరిస్థితులను తనకు అనుకూలంగా మలుచుకుంటూ దూసుకుపోతున్నారు. నిజానికి ఈ పార్లమెంట్ పరిధిలో 7 సెగ్మెంట్లలో 4 brs, 3 congress గెలిచాయి. bjp ఒక్క సీటు కూడా గెలవలేదు. అప్పటి పరిస్థితులతో పోలిస్తే పూర్తి భిన్నమైన వాతావరణం ఇప్పుడు నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో 3వ స్థానంలో నిలిచిన కాషాయ పార్టీ ఇప్పుడు congress brs లకు సవాల్ విసురుతుంది. విశ్వేశ్వరరెడ్డి వ్యూహాత్మకంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. భారీ బహిరంగ సభలు కాకుండా క్షేత్రస్థాయికి వెళ్లి ఆయా వర్గాలతో వేర్వేరుగా సభలు సమావేశాలు నిర్వహిస్తున్నారు. తనను ఎంపీగా గెలిపిస్తే నియోజకవర్గంలో ఏమేం చేస్తానో చెబుతూ చేవెళ్ల సంకల్ప పత్రాన్ని విడుదల చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా 3700 కిలోమీటర్ల మేర తాను చేసిన ప్రజా ఆశీర్వాద యాత్రలో గుర్తించిన సమస్యల పరిష్కారానికి ఇందులో సంకల్పం చెబుతున్నారు. ప్రధాని మోదీ పేరుని ప్రధాన అస్త్రంగా మలుచుకొని ఓట్లు అడుగుతున్నారు. ఆయన గెలుపు కోసం bjp కేడర్తో పాటు ఆ పార్టీ అనుబంధ సంస్థలు చాప కింద నీరులా పనిచేస్తున్నాయి. పట్టణ ప్రాంతాల్లో పార్టీకి సానుకూల పరిస్థితులు ఉండడంతో గ్రామీణ ప్రాంతాలపై bjp ఎక్కువ ఫోకస్ పెడుతుంది. ఇక విశ్వేశ్వరరెడ్డి భార్య అపోలో ఆసుపత్రుల జేఎండి సంగీతారెడ్డి కాలనీ అసోసియేషన్లు, మహిళా సంఘాలతో ప్రత్యేకంగా సమావేశమవుతున్నారు. ప్రచారంలోకి జాతీయ నాయకులను కూడా రంగంలోకి దించాలని bjp నిర్ణయించింది. త్వరలో ప్రధాని మోదీ కూడా ఈ నియోజకవర్గంలో పర్యటించనున్నారు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ల సంఖ్యను ఒకసారి మనం గమనిస్తే 15,04,260 మంది పురుష ఓటర్లు, 14,33,830 మంది మహిళా ఓటర్లు, ఇతరులు 280 మంది. మొత్తం ఇక్కడ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య 29,38,370 మంది ఓటర్లు ఉన్నారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఏ సెగ్మెంట్ ఎవరికనే ఒకసారి చూస్తే టీఆర్ఎస్ పార్టీ చేవెళ్ల, రాజేంద్రనగర్, శేర్లింగంపల్లి, మహేశ్వరం నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ పార్టీ విజయం సాధించింది. congress పార్టీ అభ్యర్థులు తాండూరు, వికారాబాద్, పరిగి నియోజకవర్గాల్లో విజయం సాధించడం జరిగింది. 2019 లోక్సభ ఎన్నికల్లో ఏ ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయని ఒకసారి మనం గమనిస్తే brs పార్టీ రంజిత్ రెడ్డికి 5,28,148 ఓట్లు, kondavishweshwarreddy congress పార్టీ అభ్యర్థి ఈయనకు వచ్చిన ఓట్లు 5,13,831 ఓట్లు రావడం జరిగింది. bjp అభ్యర్థి బి జనార్దన్ రెడ్డికి వచ్చిన ఓట్లు 2,01,960 ఓట్లు. అంటే గత ఎన్నికల్లో congress పార్టీ తరఫున పోటీ చేసిన విశ్వేశ్వరరెడ్డికి అదేవిధంగా రంజిత్ రెడ్డికి మధ్య ఓట్ల శాతం చాలా స్వల్పంగా ఉంది కాబట్టి కేవలం 13,000 ఓట్లు, 14,000 ఓట్ల తేడా మాత్రమే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఆయన టీఆర్ఎస్ పార్టీ ranjithreddy congress పార్టీ తరఫున congress పార్టీ తరఫున ranjithreddy, bjp పార్టీ తరఫున విశ్వేశ్వరరెడ్డి, టిఆర్ఎస్ పార్టీ తరఫున kasanignaneshwar పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ముమ్మాటికి అవకాశం ఖచ్చితంగా విశ్వేశ్వరరెడ్డికే ఉందనడంలో ఎలాంటి సంశయం లేదు. అదేవిధంగా ఈ ముగ్గురు శ్రీమంతులు వందల కోట్లకు పడగలెత్తిన కుబేరులు ఎన్నికల సందర్భంగా సమర్పించిన అఫిడవిట్ల ప్రకారం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా బరిలో ఉన్న అభ్యర్థుల్లోని సంపన్నులు చేవెళ్ల నియోజకవర్గ బరిలో నువ్వాని అన్నట్టు తలపడుతున్నారు. మరి అత్యధిక ఓట్లు సాధించే అధ్యక్ష అనేవారెవరు ఈ ముగ్గురులో తొందరలో తేలనుంది. ఇక సెటిలర్స్ ఓట్లే కీలకంగా మారనున్నాయి ఈ నియోజకవర్గంలో. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో 3 సెగ్మెంట్లు హైదరాబాద్లో అంతర్భాగంగా ఉండగా మిగతా 4 గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. వీటిలో దాదాపు 65% పట్టణ ఓటర్లే. వీరిలో అత్యధికులు దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడిన వారే. గెలుపోటములను శాసించే స్థితిలో ఉండడంతో వీరి ఓట్లు కీలకంగా మారనున్నాయి. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరెవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయని ఒకసారి మనం గమనిస్తే టీఆర్ఎస్ పార్టీకి 7,07,456 ఓట్లు, congress పార్టీకి 6,09,522, bjp పార్టీకి 3,35,504 ఓట్లు రావడం జరిగిందంటే ఎక్కడ కూడా ఇక్కడ bjp తగ్గే పరిస్థితి అనేది కనబడడం లేదు. అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికలు అనేది ప్రాంతీయ పార్టీలను, ప్రాంతీయ సమస్యలను చూసి అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు ఓట్లు వేసే అవకాశం ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో జాతీయ రాజకీయాలు, అదేవిధంగా ఈ దేశానికి సమగ్రమైన సమర్థవంతమైన పాలన అందించేది ఎవరు, ఏ పార్టీ అనే కోణంలో తెలంగాణతో పాటు దేశంలోని అనేక రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి అన్ని కోణాల్లో ఏ కోణంలో చూసినా kondavishweshwarreddy గత ఎన్నికల్లో పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఓడిపోయినప్పటి నుంచి 5 ఏళ్లుగా ప్రజలతో కలిసి నియోజకవర్గంలో పర్యటించడం జరుగుతుంది, తిరగడం జరుగుతుంది. ప్రజా సమస్యల కోసం ఆయన పాదయాత్ర చేయడం జరిగింది. అదేవిధంగా జాతీయ స్థాయిలో చూస్తే congress పార్టీ జాతీయ స్థాయిలో గెలిచే పరిస్థితులు ప్రస్తుతం లేవు, అధికారంలో వచ్చే పరిస్థితులు లేవు. ముచ్చటగా మూడోసారి bjp గెలిచే అవకాశం ఉంది. మూడోసారి ప్రధానిగా మోడీ మరోసారి బాధ్యతలు చేపట్టి రికార్డు ఆయన సృష్టించే అవకాశం ఉంది. ఈ కోణంలో చూస్తే ఖచ్చితంగా జాతీయ స్థాయి అంశాలు కావచ్చు, ప్రధాని మోడీ గెలిచే అవకాశం కావచ్చు, జాతీయ స్థాయిలో bjp మరోసారి గెలిచే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కొండా విశ్వేశ్వరరెడ్డికి చేవెళ్ల నియోజకవర్గంలో గెలిచేందుకు మెరుగైన అవకాశాలు ఉన్నాయి అనడంలో ఎలాంటి సంశయం లేదు.